ఏది అసలు ఎవరు హిందువులు ఎవరు ముస్లింలు, ఏంది అసలు ఏం జరుగుతుంది మల్లారెడ్డి గారు?
చూడండి సార్, రేవంత్ రెడ్డి గారి మీద టిఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ వాళ్ళు మీరు చేసినటువంటి ప్రామిసెస్ ను నెరవేర్చడం లేదు. మేము వచ్చినటువంటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతవరకు హామీలను నెరవేర్చగలిగినామో అంతవరకు నెరవేర్చినాం. అంతలోనే ఎన్నికల కోడ్ వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన కారణంగా మేము కొన్ని హామీలు నెరవేర్చలేకపోయినాం. దాని కారణంగా ఈ బీఆర్ఎస్ వాళ్ళు హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ మీరు ఎప్పుడు అవునండి.
ఎన్నికల కోడ్ ఎప్పుడు వచ్చిందండి? ఎప్పుడు వచ్చింది?
అరే విజయ్ గారు ఒక్క విషయం ఇదండి, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తాన మీ కేసీఆర్ ప్రామిస్ ఏమైంది?
ఎన్నికల కోడ్ ఎప్పుడు వచ్చింది చెప్పండి. అరే మా కేసీఆర్ అది కాదండి, ఎన్నికల కోడ్ ఎప్పుడు?
మంచిగా ఇంటింటికి బెడ్రూమ్లు కట్టిస్తాను ప్రామిస్.
సరే మీరు కేసీఆర్ ప్రామిస్
నా మాట అశోక్ అయిపోయినా విజయ్ గారు మీరు మాట్లాడితే నేను ఊరుకున్నా.
ఒక్క నిమిషం విజయ్ గారు ఒక్క నిమిషం,
కేసీఆర్ ఓడిపోయిందండి, కేసీఆర్ ఓడిపోయింది.
విజయ్ గారు మీరు మాట్లాడితే నేను ఊరుకున్నా, నా మాట వినండి.
కేసీఆర్ ప్రామిస్ ఏమైంది అని చెప్పారు. కేసీఆర్ ఓడిపోయిండు, ఆ పార్టీ అధికారంలో లేదు.
విజయ్ గారు ఒక్క నిమిషం, విజయ్ గారు వారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మీరు మాట్లాడతారు.
వాళ్ళ పార్టీ
ఒక్క నిమిషం
అశోక్ గారు
బీఆర్ఎస్ అనే పార్టీ అధికారంలో లేదు, అధికారంలో
ఏమైంది?
కాదు విజయ్
మీరున్నారు.
మీ
కోడ్ ఎప్పుడు
గారు ఒక్క నిమిషం,
దళిత బంధు ఏమైంది?
వచ్చింది?
దళితులకు 3 ఎకరాల భూమి ఏమైంది?
కోడ్ ఎప్పుడు వచ్చింది చెప్పండి. కోడ్ ఎప్పుడు వచ్చింది?
ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళిచ్చుడు ఏమైంది?
కోడ్ వచ్చి నెల రోజులు అవుతుందండి. కోడ్ వచ్చి నెల రోజులు అవుతుంటే నెల రోజుల ముందు ఏం చేసిర్రు?
హైదరాబాద్ కాశ్మీర్, ఆదిలాబాద్ ను కాశ్మీర్ చేస్తా అన్నాడు.
4 నెలలు ఏం చేసిరండి?
ట్యాంక్ బండ్ లోపల ఉన్నటువంటి నీళ్లను తాగేటట్లు చేస్తా అన్నాడు.
విజయ్ గారు ఒక్క నిమిషం, మల్లారెడ్డి గారు మాట్లాడండి.
ఉస్మానియా హాస్పిటల్ ను కూలగొట్టేసి కొత్త భవనాన్ని నిర్మిస్తా అన్నాడు.
అవన్నీ చెప్పిరండి, పాత చింతకాయ పచ్చలా చెప్పిర్రు, అవి ఓడిపోయిర్రు, చెప్పిర్రు, ప్రజలు నమ్మిర్రు, ఏమైందో ఓడిపోయిందండి.
మీరు చేసిన హామీలు విజయ్ గారు 1116 హామీలు మీరు నెరవేర్చేటి ఉన్నాయి.
ఆ పార్టీ ఓడిపోయింది, పార్టీ
మీరు రండి, మీరు చెప్పింది కదా మీ హరీష్
విజయ్ గారు 1 మినిట్
ఓడిపోయిందండి.
రావు రమ్మనండి అక్కడికి, అమరవీరుల స్తూపం
విజయ్ గారు, అశోక్ గారు మీకు అవకాశం
పార్టీ ఇప్పుడు అధికారంలో లేదు,
దగ్గరికి. మీరు చెప్పినటువంటి హామీలు ఏంటి? మీరు చేసినటువంటి హామీలు ఏంటి?
అధికారంలో లేదు సార్ ఆ పార్టీ. మీరు అధికారంలో ఉన్న వాళ్ళు చెప్పాలి.
10 సంవత్సరాలు రైతు బంధు నా రైతు వినండి, మీరు రుణమాఫీ చేస్తామని 10 సంవత్సరాలు చేయని పార్టీ మీరు హామీలు నెరవేర్చలేదు అని విమర్శించేటటువంటి అర్హత మీ బీఆర్ఎస్ పార్టీకి ఏమాత్రం లేదు.
మా ఇవేంటండి ఇది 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 రైట్స్ కాదండి, కాదు కాదు కాదు. వాళ్ళు ఓడిపోయారు.
మీరు 10 సంవత్సరాలు దళిత బంధు హుజూరాబాద్ ఎన్నికలకు పెట్టిండు.
బీఆర్ఎస్ అనే పార్టీ ఇప్పుడు అధికారంలో లేదు. అధికారంలో లేని పార్టీ వాళ్ళు చెప్పేటట్టుగా లేరు.
అరే హుజూరాబాద్ ఎన్నికల్లో డిపాజిట్ చేసిన పైసలు ఇవ్వలేదు మీ బీఆర్ఎస్
మీరు ఏం మాట్లాడుతున్నారండి?
ఒక్క నిమిషం విజయ్ గారు ప్లీజ్,
గవర్నమెంట్. మళ్ళీ మీకెక్కడ రండి మోరల్ వాల్యూ? మీకు విమర్శించేటటువంటి హక్కు
ఏం మీరు అసలు
విజయ్ గారు ఒక్క నిమిషం, మల్లారెడ్డి గారు మాట్లాడండి.
కాంగ్రెస్ పార్టీ హామీలను నెరవేర్చలేదని అన్నందుకు మా ముఖ్యమంత్రి గారు దేవుడి మీద ప్రమాణం చేసి ఆగస్టు 15 లోపల రుణమాఫీ చేస్తా అని చెప్తున్నాడు.
పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదండి. ఇవన్నీ ఎలక్షన్లో చెప్పారు, 9 నెలల నుంచి చెప్పారు, ఆ పార్టీ ఓడిపోయింది.
ఆగస్టు 15 తర్వాత రుణమాఫీ చేయకపోతే మాట్లాడదాం.
డిసెంబర్ 9 ఏమైంది? డిసెంబర్ 9 ఏమైంది సార్?
అరే డిసెంబర్ 9 వరకు మేము ఇచ్చిన చేసినామండి, మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించినాము.
ఆహా, ఏమిచ్చారు?
మేము 200
ఏమీ లే. డిసెంబర్ 9 ఇది మోసం చేయడానికి చెప్పే కార్యక్రమాలండి.
యూనిట్ల కరెంట్ కాల్చుకున్న వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము.
డిసెంబర్ 9 పోయింది, ఆగస్టు 15, ఆగస్టు 15 వరకు ఎలక్షన్ అయిపోద్ది.
500 రూపాయలకు సబ్సిడీ తక్కువ చేసి సిలిండర్ ఇస్తున్నాము.
ఎలక్షన్ అయిపోయినాక ఎటు ఎవరేటో ఏందేటో
అరే ఉన్నాయండి. ఇంకా చూడండి, ఇవన్నీ చేసిన దానికే మీకు ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలో ప్రజలకు ట్రీట్మెంట్ ఇచ్చిండ్రు.
మోసమేనండి. మోసం ఫస్ట్ టైం చేయకపోతేనే మోసం. అది ఆగస్టు 15 అయిపోయినాక డిసెంబర్ 9 అంటారు.
కాంగ్రెస్ మాట ఇస్తే మాట మీద నిలబడుతుంది.
చేయకపోతే అప్పుడు అడగండి అంటారు.
కాంగ్రెస్ ఇచ్చా ఇప్పటి వరకు కాంగ్రెస్ ఏ మాట ఇచ్చినా నిలబడకుండా ఉండలేదు.
మీరు చెయ్యండి చేయకపోతే అడుగుతూనే, మీరు చెయ్యండి చేయకపోతే అండి ప్రజలు చూసుకుంటారు.
ఆ మోసాలు చేయడం అనేది మీ కేసీఆర్ కు, కేసీఆర్ మరి రేవంత్ రెడ్డి లాంగ్వేజ్ మీద మీరు మాట్లాడుతున్నారు విజయ్ గారు.
మీరు మాట తప్పుతురా? సీఎం పోస్టుకే వాల్యూ లేకుండా అయిపోయాయి. సీఎం ని నమ్మకుండా అయిపోయిన
విజయ్ ఒక్క నిమిషం విజయ్ గారు, 1 మినిట్ ప్లీజ్.
విజయ్ గారు ఇట్లయితే ఎట్లనండి విజయ్ గారు, ఇప్పుడు మీరు
విజయ్
సీఎం పోస్టుకే వాల్యూ
మాట్లాడితే నేను నిన్న
గారు 1 మినిట్, 1 మినిట్, వారు మాట్లాడండి.
లేకుండా అయిపోయింది.
రేవంత్ రెడ్డి లాంగ్వేజ్ మీరు, రేవంత్ రెడ్డి భాష మీద.
సీఎంనే నమ్మరు, ఇక సీఎంనే నమ్మకం లేకుండా చేస్తున్నారు.